నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో భాగంగా ప్రేక్షకులందరికీ కూడా మన చుట్టూ ఉండే వాటి గురించి, లేదంటే మనకి తరచూ మనం కూరల్లో వాడుకుంటూ ఉంటాం కానీ అవి ఇంత మంచివని మనకు తెలియదు అనమాట.
అయ్యా, అవునమ్మా,
అలాంటి వాటిపైన అవగాహన అందిస్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు దానిలో భాగంగానే క్యాప్సికమ్ గురించి మాట్లాడితే బాగుండని నాకు అనిపిస్తుంది.
తప్పనిసరిగా.
మరి క్యాప్సికమ్ అనేది ఈ మధ్యకాలంలోనే ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చింది, ఎక్కువగా అందరూ తినడం మొదలుపెట్టారు క్యాప్సికమ్ని.
అవునమ్మా.
మరి అసలు క్యాప్సికంలో ఎలాంటి పోషక విలువలు ఉన్నాయో తెలిస్తే అందరూ ఉపయోగించే అవకాశం ఉంటుంది కదా.
ఈ క్యాప్సికంలో ముందు అయితే ఒకటి గ్రీన్ కలరే దొరికేదమ్మా. ఇప్పుడు రాను రాను టెక్నాలజీలో వచ్చిన మార్పుల కారణంగా దానికి రకరకాల రంగులు వచ్చేటట్టు పుట్టిస్తున్నారు. గ్రీన్తో పాటు రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్, ఇట్లా రకరకాల కాంబినేషన్లో ఉండే క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసి కాస్త సాలడ్స్లో కానీ నూడిల్స్లో కానీ ఇట్లాంటివి వేస్తే స్పెషల్గా కనపడుతున్నాయి.
అవును అవును,
అందుకని ప్రతి దాంట్లోనూ ఫ్యాన్సీ ఐటమ్స్, స్పెషల్ ఐటమ్స్లన్నింటిలో కూడా ఇవేసేస్తున్నారు.
ఇవి వేస్తున్నారు.
ఇప్పుడు పోషకాలు అయితే కలర్ మారినంత మాత్రాన ఇవేం మారట్ల.
అవును.
గ్రీన్ క్యాప్సికంలో ఏ పోషకాలు ఉంటున్నాయి దగ్గర దగ్గర అన్నింటిలో కూడా అంతే ఉంటున్నాయి. కాబట్టి ఒక రకానికి చెప్పుకుంటే అన్నిటికీ అంతేనని అర్థం చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
వంద గ్రాముల గ్రీన్ క్యాప్సికమ్ తీసుకుంటే పదహారు కిలో క్యాలరీల శక్తి, కార్బోహైడ్రేట్స్ రెండు గ్రాములు, ప్రోటీన్ ఒక గ్రాము, ఫైబర్ రెండు గ్రాములు, విటమిన్ సి నూట ఇరవై మూడు మిల్లీగ్రాములు. ఇవి మెయిన్గా క్యాప్సికమ్ గ్రీన్లో ఉండే పోషకాలు.
మరి డాక్టర్ గారు, క్యాప్సికమ్ ఏ జబ్బులు ఉన్న వాళ్ళు లేదంటే ఏ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా వాడుకోవచ్చు అంటారు?
ఈ క్యాప్సికంలో ఉండే క్యాప్సైసిన్ అనే కెమికల్ కాంపౌండ్ వల్ల స్పెషల్గా మూడు ఫలితాలు మనకు వస్తాయమ్మ. కొంచెం ఒబిసిటీ ఉన్న వారికి బాడీలో మెటబాలిక్ రేట్ని ఇంక్రీజ్ చేసి ఫ్యాట్ బర్నింగ్ అవటానికి క్యాప్సైసిన్ బాగా ఉపయోగపడుతుందట.
ఉపయోగపడుతుంది.
అట్లాగే కొంతమందికి పని ఎక్కువ చేసిన కొన్ని రకాల జబ్బుల కారణంగా నొప్పులు ఎక్కువ ఉంటాయి. ఆ నొప్పిని తెలియజేసే సెంటర్ని డీసెన్సిటైజ్ చేసేసేసి నొప్పి తెలియకుండా నొప్పిని తగ్గించడానికి క్యాప్సికంలో ఉండే క్యాప్సైసిన్ ఉపయోగపడుతుంది అనేది ఉంది.
ఓకే.
అలాగే మగవారికి వచ్చే క్యాన్సర్ ప్రోస్టేట్ క్యాన్సర్. ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ని కాస్త రాకుండా రక్షించడానికి క్యాప్సైసిన్ అనే కెమికల్ కొంచెం ఎక్కువగా ఉపయోగపడుతుంది అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట.
ఓకే.
ఈ మూడు క్యాప్సైసిన్ అనే కెమికల్ వల్ల కలిగే లాభాలు. క్యాప్సికంలో ఈ క్యాప్సైసిన్ అనే కెమికల్తో పాటు క్యాప్సాంతిన్ అనే ఇంకో కెమికల్ కాంపౌండ్ ఉందమ్మా. ఈ క్యాప్సాంతిన్ అనే కెమికల్ కాంపౌండ్ కంటి రెటినాకి చాలా లాభం కలిగించే విధంగా ఉపయోగపడుతుంది అన్నమాట.
ఓకే.
డయాబెటీస్ వారికి రెటినోపతి ఎక్కువ వస్తుంది. రెటినాకి బ్లడ్ సప్లై తగ్గిపోయి రెటినా లోపల ఉండే మ్యాక్యులా డీజనరేషన్ అవ్వటం, కంటి చూపు లోపల లోపల స్పాట్స్ లాగా రావటం ఇట్లాంటివి ఎక్కువ జరుగుతుంటాయి. ఇది నివారించడానికి క్యాప్సాంతిన్ అనే కెమికల్ కాంపౌండ్ బాగా ఉపయోగపడుతున్నదని ఉందన్నమాట.
ఓకే.
ఇందులో ల్యూటిన్, జియోక్సాంతిన్ అనే రెండు కెమికల్ కాంపౌండ్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇవి మ్యాక్యులా డీజనరేషన్, కంటి లోపల రెటీనాలో ఉండే పొరలు దెబ్బతినకుండా, భాగాలు దెబ్బతినకుండా ఈ రెండు కెమికల్స్ కూడా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇదంతా కూడా ఇంత మేలు చేస్తుంది డయాబెటీస్ వారి కంటి చూపు పోకుండా. వందకి మరి నలభై యాభై మందికి కంటి చూపులో ప్రాబ్లం వస్తున్నాయి డయాబెటీస్ వల్ల.
అలాంటి జరగకుండా క్యాప్సికం బాగా ఉపయోగపడుతుందని పద్నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు మంది మీద ఈ డయాబెటిక్ రెటినోపతితో ఉండి ఇబ్బంది పడే వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి క్యాప్సికం లాంటి దాన్ని ఎక్స్ట్రాక్ట్నిచ్చి దీనివల్ల ప్రయోజనాలు ఇంత బాగా వస్తున్నాయని రెండు వేల సంవత్సరంలో టెక్సాస్ అమెరికా వారు దీని మీద పరిశోధన చేసి అందించడం జరిగిందనమాట.
ఓకే,
అందుకని కంటికి క్యాప్సికం చాలా మంచిది, డయాబెటీస్ ఉన్నవారికి మరీ మంచిదని చెప్పొచ్చు.
బాగా మంచిది. ఓకే.
పైగా క్యాప్సికం కూర ఎంత తిన్నా ఇందులో అసలు క్యాలరీస్ ఉండవు కదా, నీరే కదా అంతా. అందుకని అసలు రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటానికి ఛాన్సే ఉండదు. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ క్యాప్సికం వల్ల తగ్గుతుంటాయి అన్నమాట. ఇట్లా ఇంకా గుండెకు క్యాప్సికం చాలా మంచిదమ్మ.
ఓకే.
ఇందులో క్వర్సెటిన్ త్రీ ఫోర్ గ్లూకోసైడ్ అనేది ఒక కెమికల్ కాంపౌండ్ ఉంది. ఇదేం చేస్తుందంటే గుండె రక్తనాళాలు, కరోనరీ ఆర్టరీస్ అంటారు కదా, ఆ ఆర్టరీస్లో కాస్త ఫ్రీ రాడికల్స్ వెళ్ళి డ్యామేజ్ చేసింది అనుకోండి, ఆ లోపల పొర స్మూత్నెస్ పోయి రఫ్ అయిపోతుంది. అలాంటి చోట కొవ్వు, కాల్షియము, ప్లేట్లెట్స్ ఇట్లాంటివి పెరిగిపోతుంటాయి, కొలెస్ట్రాల్ కానీ. ఆ డ్యామేజ్ని అవ్వకుండా రక్షించి రక్తనాళాలు హెల్దీగా అయ్యేటట్టు చేయడానికి ఈ గ్లూకోసైడ్ ఉపయోగపడుతుంది అనమాట.
ఉపయోగపడుతుంది.
దీనివల్ల ఏంటంటే భవిష్యత్తులో హార్ట్ బ్లాక్స్ రాకుండా రక్షించడానికి కూడా ఇది కొంత ఉపయోగపడుతున్నదని రెండు వేల పన్నెండో సంవత్సరంలో పోలాండ్ దేశం వారు ఈ పరిశోధన చేసి హార్ట్కి ఎంత మంచిది క్యాప్సికమ్ అని నిరూపించారనమాట.
ఓకే.
ఈ క్యాప్సికంలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది, టానిన్స్ లాంటి కెమికల్ కాంపౌండ్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి తిన్న తర్వాత పొట్టా ప్రేగుల్లో మ్యూకస్ ప్రొడక్షన్ బాగా పెంచడానికి, అట్లాగే బ్లడ్ కానీ శరీరానికి ఆల్కలైనిటీని, క్షారత్వం పెంచడానికి క్యాప్సికమ్ బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
అలాగే ఇందులో ఉండే యాంథోసైనిన్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ మూడు వందల యాభై మిల్లీగ్రాములు స్పెషల్గా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇందులో నూట ఇరవై మూడు మిల్లీగ్రాములు బ్రెయిన్ మీద స్పెషల్గా వర్క్ చేస్తున్నాయంటే యాంథోసైనిన్స్. అంటే బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచడానికి, బ్రెయిన్ సెల్స్ రక్షణకి, నర్వస్ డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి, ఫ్రీ రాడికల్స్ని బ్రెయిన్లో నిర్మూలించడానికి చాలా బాగా బ్రెయిన్కి ఉపయోగపడుతున్నాయి యాంథోసైనిన్స్.
అయితే డాక్టర్ గారు, దీంట్లో విటమిన్ సి చాలా ఎక్కువ శాతంలో ఉంటుందని చెప్తున్నారు కదా, మరి సాధారణంగా విటమిన్ సి ఎక్కువ ఉన్న ఆహారాలు ఏమి కూడా వండకుండా తినడమే శ్రేయస్కరం అని చెప్తూ ఉంటారు.
అయ్యా అవును అవును
క్యాప్సికమ్ ఏమో చాలామంది వండుకుని తింటూ ఉంటారు కదా, దీనివల్ల విటమిన్ సి పోతుందంటారా?
అవును నూట ఇరవై మూడు మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంది. మనకు ఒక యాభై మిల్లీగ్రాముల నుంచి రోజు సరిపోతుంది. అంటే దగ్గర దగ్గర రెండు క్యాప్సికములు తిన్నామంటే వెళ్ళిపోతుంది.
అవును.
కానీ చాలామంది నూడిల్స్లో కానీ సాలడ్స్లో కానీ ఇట్లాంటి పచ్చి అట్లా చల్లుతుంటారు. అక్కడ వేడి ఎక్కువ గురి అవ్వట్లేదు కాబట్టి పోదు. పైగా క్యాప్సికమ్ని ఎక్కువ మంది వండుకునే తీరులో మరి ఫ్రై చేసుకున్న, సింపుల్గా కూరలాగా వండుకున్న ఇతర కూరగాయలన్నీ పొయ్యి మీద ఉడకటానికి పావు గంట నుంచి అరగంట గంట కూడా పడుతుంటాయి.
అవును,
కానీ క్యాప్సికమ్ ఫైవ్ టు టెన్ మినిట్స్లోపే ఉడికిపోతుంది, మగ్గిపోతుంది.
ఉడికిపోతుంది. అవును.
అందుకని ఎక్కువ వేడికి గురి కానప్పుడు విటమిన్ సి ఎక్కువ లాస్ అవ్వదన్నమాట.
అవును.
అందుకని క్యాప్సికమ్ ద్వారా ఇమ్యూనిటీ బూస్టింగ్, యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేసే విటమిన్ సి కాస్త ఎక్కువ మొత్తంలోనే వెళుతుందని ఇట్లా చెప్పొచ్చు అనమాట మనకి ఇంకా.
ఓకే.
అందుకని మంచి లాభం ఇదని చెప్పొచ్చు.
మరి డాక్టర్ గారు, చాలామంది క్యాప్సికమ్ని అలా పచ్చిగా తినడానికి ఇష్టపడరు, కానీ ఎక్కువగా వండే విధానం బాగుండాలి అని మీరు చెప్తూ ఉంటారు కదా, మరి క్యాప్సికమ్ని ఆరోగ్యవంతంగా వండుకోవాలనుకుంటే కనుక ఏ పద్ధతిలో వండుకుంటే బాగుంటుందంటారు?
చాలామంది నూనె పోసి క్యాప్సికమ్ వండుతారు.
ఆ నూనె వేడి చేసి వేసినప్పుడు క్యాప్సికంలో ఉండే ఇట్లాంటి యాంటీ ఆక్సిడెంట్స్, కెమికల్ కాంపౌండ్స్ ఏవైతే బెనిఫిట్స్ చెప్పామో ఇలాంటివన్నీ పోతాయి. వండే తీరు అంత డేంజర్. అందుకని ఆయిల్ వేయకుండా నాన్ స్టిక్ పాత్రలో కొద్దిగా మేకడ వేసి క్యాప్సికమ్ని సన్నశాఖ మీద ఐదు పది నిమిషాల్లో మగ్గిపోతాయి.
మగ్గిపోతుంది.
అందుకని ఎక్కువ వేడికి గురి చేయకుండా కనుక వండుకుంటే మనం ఇప్పుడు వరకు చెప్పుకున్న బెనిఫిట్స్ అన్నీ యథావిధిగా వస్తాయి.
ఓకే,
ఇలాంటివన్నీ స్టైల్ మార్చండి మన పద్ధతిలో, నష్టం లేకుండా బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, వంటలు కూడా బాగుంటాయి.
చూసారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా మనందరికీ కూడా క్యాప్సికమ్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. కేవలం దీన్ని ఒక మిరపకాయలాగా చూడకుండా ఒక వెజిటేబుల్ లాగా చూస్తే కనుక క్యాప్సికంలో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు పచ్చిగా తినడానికి ప్రయత్నించి చూడండి. అలా కాకపోతే కనుక డాక్టర్ గారు చెప్పిన విధానంలో వండుకుని తింటే పోషకాలు పోకుండా ఉంటాయి.